శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగం 11వ అధ్యాయం నుండి మనం ఈరోజు 50వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునులకి ఏమి బోధ చేశారు, ఈ విషయాన్ని అంతా కూడా క్షుణ్ణంగా సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుకు చెబుతూ ఉన్నాడు. ఇత్యర్జునం వాసుదేవస్తదోక్త్వా స్వకం రూపం దర్శయామాస భూయః ఆశ్వాసయామాస చ భీతమేనం భూత్వా పునః సౌమ్య అవపుర్మహాత్మా. సంజయులు వారు చెబుతూ ఉన్నారు ఈ విధంగా, ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ ప్రకారముగా శ్రీకృష్ణుడు అర్జునకు చెప్పి ఆ ప్రకారమే తన పూర్వపు రూపమును మరల చూపెను. మహాత్ముడుగు ఆ శ్రీకృష్ణమూర్తి మరల తన సౌమ్య రూపమును వహించి భయపడి ఉన్న అర్జునుని ఓదార్చెను. ఇచట రెండు పర్యాయములు మరలా తన రూపమును చూపెను అని చెప్పుట వలన మొదట అర్జునుని కోర్కెననుసరించి చతుర్భుజాకారముతో ప్రత్యక్షమై ఆ పిదప మరల తన సౌమ్య మానవ రూపమును చూపి ఉండవచ్చునని తోచుతున్నది. ఇక్కడ క్షుణ్ణంగా మనం గుర్తించవలసినటువంటి విషయం ఏమిటి? భగవానుడు శంకు చక్రములతో శ్రీమన్నారాయణ రూపమై వచ్చి దర్శనమిస్తే ఆ దర్శనముతో సంతృప్తుడు కాకుండా, సంతుష్టుడు కాకుండా అర్జునుడు మళ్ళీ సావ్యమైనటువంటి మానవాకారములో ఉన్నటువంటి రూపము చూపించమని అడిగాడు. అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్మ శంకుచక్ర గదాధారి అయి వచ్చినటువంటి చతుర్భుజాకారంతో ఉన్నటువంటి రూపాన్ని ఉపసంహరించి తన సావ్యమైనటువంటి మానవ రూపాన్ని, కృష్ణ రూపాన్ని చూపెట్టాడు. ఆ రూపమే పూజకు యోగ్యమైనటువంటిది, చూడదగ్గటువంటిది. ఆ రూపముతోనే ఎవరైనా తరించవచ్చు అని ఇక్కడ అర్థమైనది. అందుచేత మానుష్యే దైవ సమా అని అన్నారు మన పెద్దలు.
భగవంతుని మనం ఒక భ్రాంతి చేత ఏదో ఒక రూపములో శంకు చక్ర గదాధారుడై ఉన్న రూపమును, లేక మెడలో పాములు ఉన్నటువంటి రూపమును, లేక చతుర్ముఖ బ్రహ్మ రూపములోనో, లేక ముక్కోటి దేవతల రూపములో చూడాలి అనుకుంటున్నాం. ఇక్కడ తెలిసినటువంటి విషయం ఏం చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ? అర్జునుడు నిజభక్తుడు ఏమని అడిగాడు? సావ్యమైనటువంటి మానవాకారములో రూపమే నేను చూడాలి కృష్ణ అంటూ ఉన్నాడు. అదే మనకు మానుషే దైవ సమాని అని మనం గమనించవలసి ఉంటుంది. ప్రతి మనిషిలో కూడా, ప్రతి ప్రాణిలో కూడా ఆ యొక్క త్రిమూర్తులు అయితేనేమి, ముక్కోటి దేవతా రూపములు కూడా మానవ రూపములోనే ఉన్నది అని మనం గమనించవలసి ఉంటుంది. మానవుణ్ణి మాధవుడుగా గుర్తించగలిగిన వాడే మహనీయుడు. కావున మానవుడు మతములతో కులములతో వైరుధ్యములు కల్పించుకొని, నీనా భేదములు కల్పించుకొని, స్వజాతీయ విజాతీయ భేదములతో స్వజాతీయ విజాతీయ భేదములకు లోనై నీనా అనే ఘర్షణలను పెంచుకొని మానవుడు అశాంతికి లోనవుతూ ఉన్నాడు. అట్లు కాకుండా మానవుణ్ణి మానవాకారములో ఉన్నటువంటి మాధవుణ్ణి చూడగలిగినటువంటి వాడు మనశ్శాంతిగా ఉంటాడు, ప్రకృతికి హాని ఎప్పుడూ కూడా కలిగించడు అని మనకు ఇక్కడ గమనించాల్సి ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ మానవాకారుడుగానే అర్జునునికి దర్శనం ఇచ్చాడు. ఆ మానవాకారంలోనే శ్రీకృష్ణుణ్ణిగానే చూశాడు గాని ఆ శంకుచక్ర గదాధారుడుగా అవసరము లేదు కృష్ణ, నీ పూర్వపు రూపమునే నాకు చూపెట్టు అని కోరాడు అర్జునుడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ్.